హాయ్, హలో, నమస్తే అండి. Welcome back అండి. So beautiful beautiful మైసూర్ క్రేప్స్. So pure మైసూర్ crepe georgettes అండి. మొత్తం మీనాకారి వీవింగ్తో వచ్చింది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు కాన్సెప్ట్ అండి. ఇవి మనకేంటంటే బ్లౌజులు రాలేదు, ఓన్లీ శారీ మాత్రమే సూక్ష్మ లోపాలు వచ్చిందండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు, మిస్టేక్స్ ఏమి ఉండవు. శారీస్ కూడా 5.5 పైన అయితే వస్తాయండి. ఇవన్నీ మనకి విత్ బ్లౌజ్తో 2500 అలా నడుస్తున్నాయి. సో మన దగ్గర ఏంటంటే only only price 1399 only price అండి. Colours, designs one by one share చేస్తాను. ప్యూర్ మైసూర్ క్రేప్ జార్జెట్ వస్తుంది. క్వాలిటీ వచ్చేటప్పటికి ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ అయితే రాదు. ఎక్కువ ఆరెంజ్ పింకులే తెప్పించాను. పళ్ళు కూడా చూసారా, మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ఓన్లీ 1399, ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది మీకు. 2500 నుంచి 3500 దాకా నడుస్తున్నాయి బయట మార్కెట్లో ప్రైజ్లు. మనకి మిక్సుల్లోనే చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. పళ్ళు రిచ్ పళ్ళు, ఎక్సలెంట్. చీర కూడా చూడండి ఎంత పెద్దదో. ఓన్లీ శారీ మాత్రమే చూడండి. బ్లౌజ్ వస్తే ఎంత ఉంటుందో అంత వచ్చింది ఓన్లీ శారీ మట్టుకే. పన్నాలు కూడా పెద్దవి వస్తాయి, చీర లెంగ్తులు కూడా పెద్దవి వస్తాయి. కొన్ని అయితే మనకి 6 మీటర్ల దాకా కూడా ఉన్నాయి ఓన్లీ శారీ. కానీ నేను 5.5 చెప్తాను. 5.40, 5.60, 6 మీటర్ల దాకా కూడా ఉన్నాయి. కాంబినేషన్ చూడండి, పిచ్చెక్కేసింది కాంబినేషన్ అయితే. కలర్ అద్దిరిపోయింది శారీ. ఎనీ శారీ అండి, only only 1399 madam. So చూడండి, ఇది బోర్డర్లో ఎలిఫెంట్ వచ్చింది ఇలాగా. 1399, ఎనీ కాంబినేషన్. అబ్బాబ్బాబ్బా, ప్లెయిన్ రిచ్ పళ్ళు అండి, అద్దిరిపోయింది చీర అయితే మాత్రం. ఓన్లీ 1399. ఏదైనా తీసుకోండి, 1399లో అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ సింగిల్స్, ఎక్కువ లేవు స్టాకు. జస్ట్ ఒక 30 శారీస్ దాకా ఉన్నాయి అంతే, 30 చీరల దాకా ఉన్నాయి. కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి, అసలు అన్నీ బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో బ్లూ గ్రీన్, కనకాంబరానికి మంచి light yellow, different yellow, sandal yellow colour. చాలా చాలా బాగున్నాయి. ఆరెంజ్ అండ్ పింక్ ఇంకా హైలైట్. చూసుకో ఎంత బాగుందో చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ వేసుకోరా, ఎక్సలెంట్ అండి. రిచ్ పళ్ళు, పళ్ళులు కూడా రిచ్ పళ్ళు, బాగుంది. 1399 only price. Same డిజైన్లో orange and yellow colour combination, orange and pink colour combination, నిలువు గీతలు లైన్స్. ఇది కూడా బుటీతో ఇచ్చారు. కనకాంబరం ఎల్లో. మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి. చూడండి, చిన్న రిబ్బన్ అంచు ఎంత బాగుందో. ప్యూర్ షోరూమ్స్లో ఇవేనండి 3500, 4000, 5000 దాకా కూడా ఉన్నాయి. 1399 ఓన్లీ ప్రైస్. బ్లూ గ్రీన్ కాంబినేషన్, ప్లెయిన్లో బోర్డర్స్ వచ్చినాయి. ఎక్సలెంట్ కలెక్షను. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేసేయండి. గుంటూరు, హైదరాబాద్ రెండు బ్రాంచెస్లో స్టాక్ అవైలబుల్ ఉంది. చూడండి ఎంత బాగున్నాయి సారీస్. మిక్స్డ్లో మంచి మంచి కాస్ట్లీ. చూడండి చీర ఎంత ఉందో చూడండి. చీర 6 మీటర్లు ఉంది. చీర 6 మీటర్లు ఉందండి బ్లౌజ్తో, బ్లౌజ్ లేకోకుండానే. Beautiful beautiful piece. Thank you. Limited pieces ఉన్నాయి. Thank you so much. ఫాస్ట్గా అయితే Book చేసుకోండి.